దళితులపై కేసులుంటే కోర్టుకు పంపాలి కానీ పోలీసులు దాడి చేయడం ఏమిటని దళిత మహాసభ నేతలు ప్రశ్నించారు. నెల్లూరు అంబేద్కర్ భవన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ C I Subbarao, S I Vishwanath Reddy, constable సుమన్లపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. దళిత యువకులపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోకుండా ఉంటే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నిన్న జరిగిన సంఘటన ముత్తుకూరు మాల కాలనీకి చెందినటువంటి ఆరు మందిని పోలీసులు తీసుకుపోయి వెంకటాచలం పిఎస్లో కేసు ఎఫ్ఐఆర్ అయితే ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో తీసుకుపోయేసి అక్కడ ఉన్నట్టు ఎస్ఐ సుమన్ అనే కానిస్టేబుల్ మరి కొంతమంది వాళ్ళని గుడ్డలు బాధట్టు బాది నానా చిత్రహింసలు పెట్టడం జరిగింది. అక్కడ నుండి మళ్ళీ వెంకటాచలం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అక్కడ సిఐ సుబ్బారావు కఠినంగా వ్యవహరించి మళ్ళీ వాళ్ళు పోలీసు ద్వారా కొట్టించడం జరిగింది. వాళ్ళకి మంచి దెబ్బలు తగిలినాయి. వాళ్ళని ఒక్కరోజు రిమాండ్ జడ్జి గారు విధించారు. మేము ఈ విషయమై జిల్లా ఎస్పీ గారిని ఇప్పుడే వెళ్ళి కలిసాము. ఆయన రెండు రోజుల్లో విచారణ జరిపించి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి మాకు భరోసా ఇచ్చారు. యాక్షన్ తీసుకునే పక్షంలో జిల్లా వ్యాప్తంగా దళిత ఉద్యమాలు చేపడతామని చెప్పని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెదాష్పల్లి తీసుకొచ్చారని తెలిసింది మాకు. మీరు కూడా రాండి, చూడండి. వాళ్ళ తగిలిన తగిలిన దెబ్బలు అవి మనుషులు కొట్టినట్టు కొట్టినట్టుగా లేవయ్యి, జంతువులు కూడా కొట్టరు ఆ విధంగా ఆ విధంగా మనుషులు కొట్టున్నారు. వాళ్ళకి వార్తలు చూస్తూ ఉంటే నిన్న మాకు మాకు మా నోటీస్కి వచ్చింది. నిన్న మేము వెంటనే ప్రెస్కి ఖండించడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. డిఎస్పీ గారిని స్పెషల్ ఆఫీసర్ని ఎస్బీఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నాము. విచారణ మాకు చే విచారణ జరిపిన మాకు వెంటనే రెండు రోజులు టైం ఇచ్చారు మాకు. ఆ రెండు రోజుల్లో కూడా ఎస్పీ గారు యాక్షన్ తీసుకోకపోతే మా ఉద్యమాలు మేము ఉధృతం చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకు అరెస్ట్ చేశారు?
ఒక ఆడపిల్ల విషయంలో ఇది ఒక గొడవ జరిగింది.
ఎందుకు కొట్టారు?
దాన్ని అరెస్ట్ చేశారు. మేము కాదన్నాం, కేసు పెట్టండి, జైలుకి పంపిండి అంతవరకే. కానీ అంత తీవ్రంగా కొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని మా డిమాండ్ చేస్తున్నాం. మేము తప్పు చేశారు, కేసు పెట్టండి, ఎఫ్ఐఆర్ కట్టండి, ఇంకా రెండు మూడు సెక్షన్లు పెట్టండి, కావాలంటే రిమాండ్ పంపించండి. ఆ విధంగా కొట్టేదండి, అది మా డిమాండ్. కొట్టినందుకు మా డిమాండ్. తప్పు చేసిన వాళ్ళకి చట్టాలు ఉన్నాయి, సెక్షన్ పెట్టండి, రిమాండ్ పంపించండి అంతవరకే. కానీ మీ ఇష్టం వచ్చినట్టు కొట్టేసి ఒకటి చీ పని చేయడం లేదంట. ఈ కొట్టిన దెబ్బలకి ఎస్సీ కుర్రోడికి అబ్బాయికి మళ్ళీ ఎట్లా చెప్పండి? మీరు ట్రీట్మెంట్ ఇప్పిస్తారా, లేదు మమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటారా, దానికని అనుమతి ఇవ్వండి మీరు అని అధికారులు కోరుతున్నాం.
ఈరోజు మనము చూస్తున్నాము, గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో దళితుల మీద దాడులు ఆగటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, నిన్న గురువారం ఊహించినటువంటి సంఘటన ఈరోజు దళితుల మీద జరిగింది జరగడం జరిగింది. పోలీసులే అత్యుత్సాహం చూపించి అక్కడ ఉన్నటువంటి ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథు, కానిస్టేబుల్ సుమన్ అనేటువంటి వారు వాళ్ళ పిఎస్సి పరిధిలో లేనటువంటి కేసులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి, ఏదైతే వెంకటాచలం పిఎస్సి పరిధిలో అక్కడ ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి వారి పరిధిలో ఉన్నటువంటి కేసుకు సంబంధించి వీళ్ళు అత్యుత్సాహం చూపించి ముత్తుకూరులో ఉన్నటువంటి ఎస్సీ మాల కాలనీకి చెందినటువంటి ఆరు మంది యువకులను, వాళ్ళు వచ్చేసి నిరుద్యోగస్తులు, చదువుకున్నటువంటి విద్యావంతులు, ఆ పిల్లల్ని తీసుకోపోయి అకారణంగా రెండు రోజులు బందీ లోపల నిర్బంధించి కొట్టడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇలాంటి సంఘటనలు ఇదంతా కూడా మానవ హక్కుల ఉల్లంఘన కింద కింద వస్తుంది. మేము జిల్లా ఎస్సీ ఎస్టీ మాజీ మెంబర్లుగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే నీ పరిధిలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి నువ్వు సమాధానం చెప్పాలి తప్ప నీది కానటువంటి పిఎస్సిలో నువ్వు ఇన్వాల్వ్మెంట్ అయిపోయి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి అకారణంగా థర్డ్ డిగ్రీ చూపించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే అదే విషయాన్ని తీసుకొని ఈరోజు గౌరవ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. వారు వెంటనే సానుకూలంగా స్పందించారు. ఎవరైతే ఈ ఇన్సిడెంట్లో పాత్ర పోషించారో వాళ్ళ మీద ఖచ్చితంగా డిఎస్పీ స్థాయి విచారణ అధికారిని మేము నియమించాము. రెండు రోజుల్లో పూర్తి నివేదికలు తెప్పించి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియపరిచారు. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి బాధితులు, ప్రస్తుతం రిమాండ్లో ఉన్నటువంటి బాధితులకి వెంటనే వైద్య చికిత్స అందించాలి, మెరుగైన వైద్య చికిత్స అందించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేయగా ఎస్పీ గారు వెంటనే ఆ విషయాన్ని కూడా సంబంధిత పోలీస్ శాఖ వారికి ఇన్ఫర్మేషన్ కూడా పంపించడం జరిగింది. వారు కూడా ఇప్పుడు హాస్పిటల్కి కూడా తీసుకొని వస్తున్నారు. అయితే ఇక్కడ ఇది రాజకీయ కోణంలో నడుస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయ కోణంలో చేయాల్సినటువంటి అంత అవసరం లేదు. ఎందుకంటే మా దళిత సంఘాలు ఉన్నాయి. ఏం జరిగినా కూడా మేము లాండ్ ఆర్డర్ ఉంది, లాండ్ ఆర్డర్ ఏదైతే జిల్లా ఎస్పీ గారు ఉన్నారో ఎస్పీ గారి దృష్టి తీసుకెళ్తున్నాం. ఎస్పీ గారు దళితుల పక్షాన సానుకూలంగా ఉన్నారని చెప్పేసి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
అంటే వాళ్ళని చంపేసినా ఎవరు రెస్పాన్స్ అవ్వరు. ఇంకెందుకు సోమిరెడ్డి మాకు? ఏం రెస్పాన్స్ లేనప్పుడు సోమిరెడ్డి ఎందుకు? ఒక్కసారి గెలిపించండి గెలిపించండి అన్నారు.
ఎమ్మెల్యే గారికి వీడియో కూడా పంపించాము, అసలు లేదు.
ఎందుకైనా మమ్మల్ని గెలిపిమని అడిగింది ఆయన? కనీసం మేము పోయి ఇంటికి పోయిన తర్వాత కూడా మాకు కనీసం ఏది కూడా ఓదార్పు కూడా చేయలేదు ఆయన. కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు.